అందరికీ నమస్కారం. ఈ తరం పిల్లలకు నేర్పించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయాలను మనం నేర్పించడం ద్వారా వారికి మరియు మనకు కూడా ఒక అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా దిక్కులు 4: తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. మూలలు 4: ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. అలాగే వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. పురుషార్థాలు 4: ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. పంచభూతాలు 5: గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని. పంచేంద్రియాలు 5: కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. లలిత కళలు 5: కవిత్వం, చిత్రలేఖనం, నాట్యం, సంగీతం, శిల్పం. పంచగంగలు 5: గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర నదులు. దేవతా వృక్షాలు 5: మందారం, పారిజాతం, కల్పవృక్షం, సంతానం, హరిచందనం. పంచోపచారాలు 5: స్నానం, పూజ, నైవేద్యం, ప్రదక్షిణం, నమస్కారం. మరి పంచామృతాలు 5: ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. అలాగే పంచలోహాలు 5: బంగారం, వెండి, రాగి, సీసం, తగరం. ఇక పంచారామాలు 5: అమరావతి, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామం. షడ్రుచులు అంటారు. అవేంటి? తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు. నేను ఎన్నోసార్లు అరిషడ్వర్గాలను, షడ్గుణాలను జయించాలి అని చెబుతూ ఉంటాను. అవి 1 కామం, 2 క్రోధం, 3 లోభం, 4 మోహం, 5 మదం, 6 మత్సరం. నేను ఎన్నోసార్లు చెప్పాను, క్రోధాన్ని జయించలేకపోతున్నాను, దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను. ఇక ఋతువులు.
6 వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇక సప్త అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంది. సప్త ఋషులు 7, కాశ్యపులు, గౌతముడు, అత్రి, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీరందరూ ప్రముఖులు. అలాగే తిరుపతి సప్తగిరులు 7, శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఇక సప్త వ్యసనాలు 7: జూదం, మద్యం, దొంగతనం, వేట, వ్యభిచారం, దుబారా ఖర్చు, కఠినంగా మాట్లాడడం. ఇందులో 2 వ్యసనాలకు నేను లొంగిపోయాను. అందులో ఒకటి కఠినంగా మాట్లాడడం, రెండోది జూదం ఆడడం. ఇవి రెండు కూడా చాలా మటుకు తగ్గించుకున్నాను, పూర్తిగా మానివేయదలుచుకున్నాను. ఇక సప్తనదులు: గంగా, యమున, సరస్వతి, గోదావరి, సింధు, నర్మదా, కావేరీ నదులు. ఇక నవ సంఖ్యకు కూడా చాలా ప్రాధాన్యం ఉంది. నవధాన్యాలు: గోధుమ, వడ్లు, పెసలు, శనగలు, కందులు, నువ్వులు, మినుములు, ఉలవలు, అలసందలు. ఇక అందరికీ బాగా తెలుసున్నవి నవరత్నాలు: ముత్యం, పగడం, గోమేధికం, వజ్రం, కెంపు, నీలం, కనకపుష్యరాగం, పచ్చ, దీన్నే మరకతం అంటారు, ఎరుపు, దీన్ని వైడూర్యం అంటారు. ఇక నవధాతువులు: బంగారం, వెండి, ఇత్తడి, రాగి, ఇనుము, కంచు, సీసం, తగరం, కాంతలోహం. ఇక అందరికీ తెలిసినవి నవరసాలు: హాస్యం, శృంగారం, కరుణ, శాంతం, రౌద్రం, భయానకం, భీభత్సం, అద్భుతం, వీరం. ఇక నవదుర్గల గురించి కూడా మనం తెలుసుకుందాం. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి. ఇక ప్రతి మనిషి జీవితంలో దశ సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. అవి ఏంటంటే వివాహం, గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, అన్నప్రాసనం, చూడకర్మ, ఉపనయనం, సమవర్తనం. ఇక మహావిష్ణు అవతారాల్లో ముఖ్యమైనవి దశావతారాలు. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారం, బుద్ధవతారం, ఆఖరిది కల్కి అవతారం. ఇక ద్వాదశ సంఖ్యకు చాలా ప్రాముఖ్యం ఉంటుంది. ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు. హిమాలయ పర్వతంలో కేదారేశ్వరలింగం, కాశీలో కాశీ విశ్వేశ్వరుడు, మధ్యప్రదేశ్ మహాకాళేశ్వరలింగం, అక్కడే ఓంకారేశ్వరలింగం, గుజరాత్లో సోమనాథలింగం, నాగేశ్వరలింగం, మహారాష్ట్రలో భీమశంకరం, త్రయంబకేశ్వరం, కృష్ణేశ్వరం, వైద్యనాథేశ్వరం, ఆంధ్రప్రదేశ్లో మల్లికార్జునలింగం, శ్రీశైలం, తమిళనాడు రామలింగేశ్వరం, ఇదే రామేశ్వరం. ఇక కాలమానంలోకి వచ్చే తెలుగు వారాలు 7. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఇంకా పిల్లలు తెలుసుకోవాల్సింది తెలుగు నెలలు: చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం, శ్రావణమాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం, మాఘమాసం, పాల్గొన మాసం. ప్రస్తుతం అందరూ కూడా రాసుల గురించి, జాతకాల గురించి కూడా తెలుసుకుంటున్నారు. మరి రాసులు 12: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ప్రస్తుతం డేట్లను బట్టి పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. కానీ దేవుళ్ళకి తిథులను బట్టే పుట్టినరోజులు జరుపుతారు. అలాగే కొంతమంది తిథిని బట్టి పుట్టినరోజులు జరుపుకుంటారు. నేను పుట్టింది చతుర్దశి, తెల్లారితే కార్తీక పౌర్ణమి, సారీ శ్రావణ పౌర్ణమి. ఆ రోజు రాఖీ పండగ. ప్రతి వ్యక్తి కూడా రాశి, తిథి, పుట్టిన తేదీ ఖచ్చితంగా ఒక పుస్తకంలో రాసి పెట్టుకోవాలి. మరి తిథులు పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి. మరి నెలకు రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి శుక్లపక్షమి, రెండు కృష్ణపక్షమి. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ప్రతిరోజు తిథి ఏమిటి, వారం ఏమిటి, నక్షత్రం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు క్యాలెండర్ ద్వారా తెలుసుకుంటున్నాం. కొంత అవగాహన కొరకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ తరం పిల్లలకు చాలా విషయాలు తెలియవు. కానీ నా చిన్నప్పుడు పెదబాలశిక్ష అనేటువంటి ఒక పుస్తకం ఉండేది. దాంట్లో అన్ని వివరాలు చాలా స్పష్టంగా వివరంగా ఉండేవి. గురువులు కూడా ముందు వాటినే చదివించి అవగాహన చేసిన తర్వాతనే పాఠాలు బోధించేటటువంటి వారు. అంచేత మీరందరూ కూడా ఈ విషయాల మీద శ్రద్ధ వహించి మీ పిల్లలకు తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.